మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్రకళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూలశక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసిన కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయో జేజేలు పలుకుగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మెలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము, కోటి కోటి ప్రభాతాలు అరుణమయే కుంకుమ. అమ్మ మనసుపడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక. ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గరూపం, ఒకటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనకదుర్గాదేవి. భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరి, నిత్యానందమకూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి. అక్షయ సంపదలెన్నో అవని జనులు కందించే దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గానమసగు వేదమయే సరస్వతి. ఆయురారోగ్యాల భోగ భాగ్యములు ప్రసాదించు మహాదుర్గ. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజ రాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.